Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Om Narayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నన్ను ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు, అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో సద్గురు శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారి లీలా వైభవం. శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారు వారి సమాధి అనంతరము ఎంతో మందికి స్వప్న దర్శనం ఇచ్చారు. ఆ స్వప్న దర్శనములతో వారు నిత్య సత్యులు అని ఎన్నోసార్లు తెలియజేస్తారు. అలాగే సారు సమాధి అయిన రెండవ రోజు అమ్మగారికి, అంటే సార్ గారి భార్యకి జూన్ 27, 2017 ఆ రోజు రాత్రి వారికి ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్న వృత్తాంతం ఇలా ఉంది. అయ్యవారు పిలుస్తున్నారని ఆమెకి ఎవరో చెప్పారు. దాంతో అమ్మగారేమో సాయి మాస్టర్ నిలయంకి వచ్చారు. అక్కడ సుబ్రహ్మణ్య మాస్టర్ గారు చాలా మందితో కలిసి పనిచేస్తున్నారు. అప్పుడు అక్కడికి వచ్చిన అమ్మగారిని చూసి సారేమో ఇలా అన్నారు, ఈ ఒక వస్తువు ఇచ్చి కడుక్కొని రమ్మన్నారు. ఆమె కడుక్కొని తీసుకొచ్చిన తర్వాత అక్కడ సారు, అమ్మగారు అక్కడ పనిచేసే ఒక చిన్న పిల్లవాడిని చూసి నవ్వుకున్నారు. ఆ తర్వాత అమ్మగారు శ్రీ సుబ్బరామయ్య సార్కి ఇలా అడిగారు, ఏడకి పోయావు, ఇంటికి రా అని అన్నారు. అంటే అప్పుడు సారేమో ఇలా అన్నారు, నాకు ఇచ్చటనే బాగుంది, ఇక్కడే ఉంటాను అని అన్నారు. అంటే అమ్మగారు భయం వైద్యం అని అడిగారు. అంటే నాకు భయమే లేదని సారు చెప్పారు. అంటే సారు ఆ సమాధిలో అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ఉంటారని ఈ లీల తెలియజేస్తున్నారు. అంతేకాకుండా వారు శరీరంతో ఉన్నప్పట్లాగే ఇప్పుడు కూడా చిన్మయ రూపంలో ఉన్నప్పటికీ మనల్ని అందరినీ చిన్మయ రూపంలో ఉండి మనల్ని అందరినీ గమనిస్తూ ఉంటారని ఎన్నో లీలలు తెలియజేస్తాయి. ఈయన దమ్మపేట వాస్తవ్యులు దారా నాగేశ్వరరావు గారు గొలగమూడిలో ప్రతిరోజు తెల్లవారుజాము 4 గంటలకి స్వామివారి సమాధి మందిరం చుట్టూ ప్రదక్షిణలు చేయటం వీరికి అలవాటు.
2017 సంవత్సరం ఆ రోజు ఆదివారం అనమాట. ఆయన మామూలుగా ఉదయం నిద్ర లేచినా మందిరంలో ప్రదక్షిణలు చేయనివ్వరు కదా! అంటే సాటర్డే ఎక్కువసేపు టెంపుల్ ఉంటుంది కాబట్టి ఉదయం క్లోజ్ చేసి ఉంటాది అన్న ఉద్దేశంతో క్లోజ్ చేసి ఉంటారు. గేట్లు వేసి ఉంటాయి. ఎందుకులే ఇప్పుడు వెళ్ళడం అని పడుకున్నారనమాట లేవకుండా. ఇప్పుడు అతనికి ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నం ఎలా ఉందంటే సాయి మాస్టర్ నిలయంలో ఉండే తిరుపతయ్య గారు కనిపించారు వారికి స్వప్నంలో. కనిపించి వారు ఇలా అన్నారు, టైం అయింది వెళ్ళి ప్రదక్షిణ చేయండి అని ఈయన నాగేశ్వరరావు గారితో చెప్తున్నారు. అప్పుడు నాగేశ్వరరావు గారు ఇలా అన్నారు, ఇవాళ ఆదివారం గేట్లు మూసేస్తారు, ఎందుకు వెళ్ళడము అని అన్నారనమాట. అంటే అప్పుడు ఆ మాట అన్న తర్వాత వెంటనే సాయి మాస్టర్ నిలయం నుంచి శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారు లోపల నుంచి వస్తూ ఉన్నారు. ఇదంతా స్వప్నంలో జరుగుతుంది. లోపల నుంచి వస్తూ నాగేశ్వరరావు గారితో ఇలా అన్నారు, ఏం అక్కడ స్వామి గుడి అంటే అక్కడ చేయలేకపోతే ఇక్కడ అని సార్ సమాధి చూపించారు. చూపించి ఇక్కడ చెయ్యొచ్చు కదా అని సార్ సమాధి చూపించారు. అంటే అప్పుడు ఆ వెంటనే లేచి ఈయన నాగేశ్వరరావు గారు సార్ సమాధికి ప్రదక్షిణలు చేశారు. ఈ లీల ద్వారా వారు మనకి అందరి హృదయాల్లో ఉండి మనం చేసే పనులన్నింటినీ సాక్షిభూతంగా చూస్తూ ఉన్నారు. ఏదైనా తప్పు చేస్తూ ఉంటే హెచ్చరిస్తారు. మనం ఒప్పుకున్న పని చెయ్యకపోతే హెచ్చరిస్తారు. అంతేకాకుండా స్వామి దగ్గర సమాధి ప్రదక్షిణ చేయకపోతేనేమో ఇక్కడ చేయొచ్చు కదా అంటే, స్వామి సమాధి ఎంత పవిత్రమో శ్రీ పెసల సుబ్బరామయ్య గారు మాస్టర్ గారి సమాధి కూడా అంతే పవిత్రమని, ఆ సమాధి దగ్గర శ్రీ పెసల సుబ్బరామయ్య పవిత్రమని, స్వామి సమాధి ఎంత పవిత్రమో శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారి సమాధి అంతే పవిత్రమని వారు చెప్తున్నారు. అంతేకాకుండా స్వామివారి సమాధి దగ్గర చేసినట్లే శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారి సమాధి దగ్గర కూడా మనము సాధనల ద్వారా అంటే నామజపం, పారాయణ మొదలగునవి చేసుకుంటూ సేవించుకోవాలని వారు మనకి తెలియజేస్తున్నారు. తర్వాత ఇంకొక లీల, ఈ భక్తురాలి పేరు గిరిజ గారు. వీరు యుఎస్ఏలో ఉంటారు. 2020లో జరిగిన సంఘటన ఇది. వీరి భర్త, ఈమె భర్త వాషింగ్టన్లో ఉద్యోగం వదిలేసి అక్కడ సియాటిల్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యారు. అంటే అక్కడ రీసెర్చ్ చేస్తూ జాబ్ చేయటం అనమాట. అంటే డాక్టర్ కమ్ టీచర్గా పనిచేయడానికి అక్కడ జాయిన్ అయ్యారు సియాటిల్ యూనివర్సిటీలో. అక్కడికి దగ్గరలో చేరిన అపార్ట్మెంట్లో అక్కడ ఉన్న కొత్త మేనేజరు కొంచెం ఏదో కొత్తగా రూల్స్, స్ట్రిక్ట్ రూల్స్ పెడుతూ వీళ్ళకి చాలా ప్రాబ్లమేటిక్గా తయారయ్యాడు. ఏ కారణం వీరికి ఏ తప్పు చేయకుండా, ఏ కారణం లేకుండా $10,000 అంటే ఇండియన్ కరెన్సీలో అప్పుడు 7 లక్షల రూపాయలు వీరికి పే చేయమని చెప్పారనమాట ఫైన్గా. అలా చెప్పారు. వీరికి అంత అమౌంట్ ఎలా పే చేయాలో తెలియలేదు. ఆ తర్వాత ఆన్లైన్ సత్సంగం జరుగుతూ ఉంటే వీరు సార్ తోటి చెప్పారనమాట. సార్కి మొక్కుకున్నారు. సత్సంగం, ఆన్లైన్ సత్సంగం అవుతుంటే సార్కి మొక్కుకున్నారు. మీరు డబ్బులు తీసుకోండి కానీ వాళ్ళకి డబ్బులకి వెళ్ళనివ్వద్దు అని సార్కి మొక్కుకున్నారు.
ఆ తర్వాత ఆగస్టు 2021లో సత్సంగ సభ్యులు మదన్ కుమార్ గారు సూళ్ళూరుపేట వారు వాట్సాప్లో మెసేజ్ పెట్టారు. ఏంటంటే వెంకయ్య స్వామి వారి మందిరానికి దక్షిణ ఇచ్చేవారు ఎవరైనా ఉంటే ఇవ్వండి అని వాట్సాప్లో మెసేజ్ పెట్టారు. ఆ మెసేజ్ చూసి అప్పుడు ఈమె అనుకున్నారనమాట, స్వామివారు మాస్టర్ గారు స్వామివారు మెసేజ్ పెట్టారు అని స్వామివారికి దక్షిణ పంపించారు. దక్షిణ పంపించారు. అప్పుడు ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ మేనేజరు వీళ్ళకి ప్రాబ్లమేటిక్ గా తయారయ్యాడు కదా, ఆ మేనేజరే మాట్లాడుతూ ఎందుకు టెన్షన్ పడతారు, మినిమం పే చేయండి సరిపోతుందని వీళ్ళకి చెప్పాడు. వీరు అలాగే చేశారు. అంటే $10,000 అంటే 7 లక్షల రూపాయలు పే చేయమని చెప్పిన అతను ఎంతో కొంత మినిమం పే చేయండి సరిపోతుంది అని చెప్పి ఈ వీళ్ళ దగ్గర అమౌంట్ తీసుకున్నాడు. అంటే వాళ్ళకి బాకీ ఉన్నారు కాబట్టి ఈ అమౌంట్ పే చేయడం ద్వారా మన కర్మ కూడా నివృత్తి అయిపోతుంది. కర్మ విధ్వంసకారాయ నమః అన్నట్లు స్వామివారి కృప మనకి అనుభవం అయ్యేలా ఈ లీల మనకి తెలియజేసింది. తర్వాత ఈమె ఈ గిరిజా గారే 2015లో సుబ్బరామయ్య సార్తో ఒకసారి ఫోన్లో మాట్లాడారు. మాట్లాడుతూ ఈమె ఇలా అన్నారు, సార్ మీకు ఇండియా వచ్చినప్పుడు నేను మిమ్మల్ని కలుసుకుంటాను అని అంటే అప్పుడు సార్ ఇలా అన్నారు, అప్పటిదాకా నేను ఉండాలి కదా, అప్పటిదాకా ఉండాలి కదా అని సార్ అన్నారు. ఆ తర్వాత సార్ 2017లో సమాధి అయిన తర్వాత అప్పుడు వీరికి అనిపించింది, అంటే సార్కి ఎప్పుడు శరీరం వదిలేది కూడా తెలుసు అని. ఆ తర్వాత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సమాధి అయిన తర్వాత 3 రోజుల తర్వాత కూడా శరీరం మృదువుగా ప్రాణం ఉన్నట్టే ఉంది అని చదువుకున్నాం కదా, అదే ఆ లీలలను స్మరించుకొని ఆమె పడుకున్నారు. పడుకుంటే సుబ్బరామయ్య సారు ఆమెకు స్వప్న దర్శనం ఇచ్చి ఇలా అడిగారు, అమ్మ బాత్రూమ్కి తీసుకెళ్తావా అమ్మ అని అడిగారు. అంటే అప్పుడు ఈమె అన్నారనమాట స్వప్న, మీరు మా నాన్నగారు లాంటి వారు తప్పకుండా తీసుకువెళ్తానని ఈమె సుబ్బరామయ్య సార్ని బాత్రూమ్కి తీసుకువెళ్లారు. తీసుకెళ్లి కొద్దిసేపు తర్వాత వెళ్ళి మళ్ళీ బాత్రూమ్ నుంచి సార్ని తీసుకొచ్చారు. అప్పుడు సారు చర్మం ఎంత సున్నితంగా ఉందంటే భగవాన్ వెంకయ్య స్వామి వారి సమాధి అయిన తర్వాత కూడా వారి చర్మము బిగిసిపోకుండా స్మూత్ గా ఉన్నట్టు చదివారు కదా, అలాగే వీరి శరీరం కూడా చాలా సున్నితంగా ఉంది. అంటే భౌతికంగా వారు ఏ విధంగా ఉన్నారో అలాంటి అనుభూతి ఈమెకు ఇచ్చారు. ఓం నారాయణ ఆది నారాయణ.